ఈ ప్రపంచంలో వెనుకబడ్డ దేశాలు, పారిశ్రామిక దేశాలు ఉన్నాయి కనుక ఆ ఎర్ర జెండాకు చుట్టే పొడవని ఎర్ర జెండా ఎర్ర జెండాకు ఆవిష్కరించడం అనేది జరిగింది. ఆనాటి నుంచి నేటి వరకు ప్రపంచంలో అది రష్యా అయితేంది, చైనా అయితేంది, తూర్పు యూరోప్ దేశాలన్నింటిలో సోషలిజం కోసం పోరాడి సోషలిస్టు వ్యవస్థలను నిర్మాణం చేయడం జరిగింది. ఆ తర్వాత ఆ నాయకత్వాలు ఎన్ను ఎన్నుపోటు పొడిచి మరి వెనక్కి తిరిగిన తర్వాత ఇవాళ పెట్టుబడిదారి విధానం అభివృద్ధి చెందిందనేది వాస్తవం. ఇవాళ ఆనాడు మార్క్స్ చెప్పాడు, కార్మికులకు పోయేది ఏమీ లేదు, బానిస పోరాడితే పోయేది ఏమీ లేదు, బానిస అండి అని చెప్పి నినాదాన్ని ఇచ్చి మరి ఆ నినాదంతో ప్రపంచ దేశాల్లో అభివృద్ధి చేసిన పరిస్థితి అనేది ఉంది. అలాగే మన భారతదేశానికి వచ్చేసరికి మరి డెబ్బై ఐదు సంవత్సరాలు నడిచి పోయిన డెబ్బై ఆరో సంవత్సరం ఈనాడు స్వాతంత్రం వచ్చి నడుస్తుంది. ఈ దేశంలో ఇవాళ బడా కార్పొరేట్ సంస్థలకు మరి పంతొమ్మిది వందల తొంభై తర్వాత నూతన ఆర్థిక విధానాలు తీసుకొచ్చి మరి కార్పొరేట్ సంస్థలకు అంబానీ, ఆ అద్వానీ, బా టాటా, బిర్లా లాంటి వాళ్ళకి ప్రైవేట్ కంపెనీలకు అన్నిటికీ కూడా దారదత్తం చేస్తున్న పరిస్థితి అనేది కొనసాగుతుంది.